నువ్వు వీషప్ రండి అన్న, అందరు వస్తారు.
కొద్దిగా వెడల్పు ఇట్లా.
ఇది పంట తయారయ్యి ఒక నెల అయింది. నెల నుంచి అట్లే ఉన్నాయి. మళ్ళీ మొన్న ఇప్పుడు మొన్న చినుకులు పడుతున్నాయి, ఆ ఎండకు ఆ పట్టలు కట్టి పెట్టినాము. మాకు తొందరగా అయిపోతే ఖచ్చితంగా కొంటారనేది తెలుస్తుంది సార్.
ప్రభుత్వం
కానీ కొంచెం ముందు అంటే
అదే సార్, సన్నకారు రైతు కొంచెం తొందరగా ఉంటే సన్నకారు రైతు ఏదో కొంచెం బాగా ఉపయోగకరంగా ఉంటుంది. లేకపోతే కనుక మేము పెట్టుకొని కూడా లాభం లేదు.
అది అవి డ్యామేజ్ అయిన దాంట్లో కొన్నా కానీ
మళ్ళా
ప్రొక్యూర్మెంట్కి స్టార్ట్ చేసుకోమని చెప్పి మాకు పర్మిషన్ వచ్చింది. ఆఫీషియల్ ఇంకా మాకు రావాలి. సో ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఏదో తొందరగా వచ్చేటట్టు చూడండి సార్ కొంచెం.
మాట్లాడతాం.
అట్లా లూజ్ దా అట్లనే సార్, లూజ్ అట్లే పోతుంది.
అట్లే కళ్ళంలో అట్లే ఉంటాయి సార్.
కళల్లో ఉన్నాయి సార్.
జాగ్రత్తగా చూసుకోండి. ఒక వన్ వీక్ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఓకే సరే.
వెనక్కి రండి.
కండువా వేసుకుని అలవాటు చేయండి. మీరే ప్రత్యక్షంగా పోయి అడిగే అలవాటు నేర్చుకోండి.
ఆ కండువానే మనకు బలం.
కండువానే బలం.
సార్, పైన రెడ్డి సార్.
దొరకకపోతే ఏం దొరకపో ఏం ఏం దొరకకపోతే బట్టల షాప్లో పోతే ఆకుపచ్చ గుడ్డ దొరుకుతుంది,
రెండు మూడు అంగళ్ళు అడిగాడు సార్.
అంత చాలు, అది చాలు, అది చాలు, అంతే ఇంకా.
వేసుకోవచ్చు మనం.
రాయలసీమ సాగునీటి సాధన సమితి జొన్నలు నంద్యాల జిల్లాలో విస్తారంగా వేయడం జరిగింది. పంట వచ్చిన వాళ్ళకు పది పదిహేను క్వింటాల దాకా వచ్చింది, రాని వాళ్ళకు నాలుగు క్వింటాల నుండి ఏడు క్వింటాలు కూడా రాని పరిస్థితి. అంటే పంట కూడా రాలేదు, ధర కూడా సక్రమంగా లేదు. కనీస మద్దతు ధర మూడు వేల నూట ఎనభై రూపాయలు ఉంది. ఈ ధరకు మూడు వేల మూడు వందల ఇరవై ఐదు అయితే రాయచోటి జొన్నలకు, వీటికైతే మూడు వేల నూట ఎనభై రూపాయలు కనీస మద్దతు దగ్గర ఉంది. మూడు వేల రెండు వందల ఇరవై ఐదు రాయచోటి జొన్నలకు. ఈ ఈ ధరకు కనీస మద్దతు ధర కొంటామని చెప్పి ప్రభుత్వం దగ్గరికి ఇంతకుముందు కూడా మంత్రుల దగ్గరికి మన రైతులు పోయినప్పుడు ప్రభుత్వం ముందుకు తీసుకుపోయారు. కొంటామని చెప్పి రిపోర్ట్లు వచ్చాయి. మూడు వారాలైనా దీని మీద అతీగతి లేని పరిస్థితుల్లో ఈ రోజు ఎండాకాలం వర్షాలు పడుతూ అంత కళాల్లో అంత పెట్టుకున్న నేపథ్యంలో ఈ జొన్నలంతా తడిసి పాడైపోతాయి, వెంటనే తక్షణమే కొనాలని చెప్పి జేసీ గారికి అప్పీల్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఈ రైతులందరూ కూడా జేసీ గారు మాకు ప్రభుత్వం నుండి ఆ, కొనడానికైతే అనుమతులు వచ్చాయి. ఏప్రిల్ మొదటి వారం నుండి మేము మొదలు పెడతా ఉంటున్నారు. దాన్ని ఇంకా త్వరగా కొనడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి వారికి విన్నవించడానికి ఇక్కడికి వచ్చాం. దానికి వారు సానుకూలంగా ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోతామని చెప్పారు. ధన్యవాదాలు.
గ్రామం కె ఎల్లమోహన్ రెడ్డి, సన్నకారు రైతును. కళ్ళంలో జొన్నలు ఉన్నాయి కానీ గవర్నమెంట్ కొనక చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్షానికి తడిసిపోయి చాలా ఇబ్బందిగా ఉన్నాము. గవర్నమెంట్ చేసి కొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
గడిగేరాల సర్పంచ్ కమ్మ రైతును. ముఖ్యంగా ఇప్పుడు మా గడిగేరాల గ్రామంలో మాకు మూడు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు విస్తీర్ణం ఉంది. దాంట్లో కనీసం అంటే మేము రెండు వేల ఎకరాలు మేము జొన్న వేసినాము. కానీ సార్ జొన్న పంట కూడా మాకు చాలా తక్కువ వచ్చింది. మద్దతు ధర లేదు, పంట లేదు. కాబట్టి మేము గవర్నమెంట్ మేము కోరేది ఒకటే, కనీసం ఉండే ధాన్యాన్ని కూడా మంచి మద్దతు ధర కొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా ఫిబ్రవరి ఇరవై తారీఖులో మా పంట పూర్తిగా మాకు వచ్చేసింది. ఇప్పుడు కళాల్లో ఉంది. ఈ లాస్ట్ వన్ వీక్ కిందట కొద్దిగా మాడాలు వచ్చినాయి, వర్షం కూడా పడింది. మా మండలంలో కొద్దిగా వర్షం పడింది, కొద్ది రైతులు కొద్ది జొన్న కూడా అక్కడక్కడ తడిసిపోయినాయి. కావున ఆ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తొందరగా ఈ డిసైడ్ తీసుకొని మాకు అంత ఒక నాలుగైదు రోజుల్లో మాకు మా ధాన్యాన్ని కొనుగోలు చేసి మాకు గవర్నమెంట్ సహకరించాలని కోరుతున్నాం. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం లాస్ట్ లాస్ట్ మంత్లో. కానీ ఇంతవరకు మాకు ఇంకా ఏం ప్రపోజల్స్ రాలేదు. కానీ ఇప్పుడు జేసీ గారు అయితే నెక్స్ట్ వీక్ నుంచి కొంటామని మాకు తెలియపరిచింది. ఆ విషయాన్ని తొందరగా మాకు నిర్ణయం తీసుకుంటే మాకు రైతులంతా సేఫ్గా ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ ఈ విధంగా దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.